ఇండియాలోని సమ్మర్ని సాగనంపేసి ఇప్పటికే మామిడికాయ పికిల్స్ అన్ని జాడీలో సర్దేసుంటారు కదా. కానీ మేము సింగపూర్లో రోజుకి 3 కాలాలు చూస్తున్నామండి. చలికాలంలాగా 7 అయితే గాని తెల్లారదు. తెల్లారడమే తరువు సూర్యుడు తల మీద తాండవం చేసినంత ఎండ. మళ్ళీ ఏమవుతుందో ఏంటో, అప్పటికప్పుడే వర్షం. ఇక్కడ ఎప్పుడు వర్షాకాలమో ఎప్పుడు ఎండాకాలమో మాకే అర్థం కాదు. ఇంక ఈ మామిడి చెట్లకేం తెలుస్తాయి? అందుకే ఇప్పుడు కాస్తున్నట్టున్నాయి. రోడ్డుకి ఇరువైపులా అశోకుడు చెట్లు నాటినట్టు మా దగ్గర ఇగోండి మామిడి చెట్లు నాటారు. పోనీ కోసి ఊరగాయ పెట్టాము అంటే వీళ్ళు మనల్ని ఉతికారేస్తారు. అవును, ఊరగాయ అంటే గుర్తొచ్చింది. మొన్న మా ఇంటికి ఇద్దరు చైనీస్ వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టించుకోవడానికి వచ్చారు. మన ఇంటికి ఎవరైనా వస్తే ఖాళీగా ఉండనిస్తామా? కడుపు నింపేము. అలా అని ఇండియా నుంచి తెచ్చిన మిక్సర్ పెట్టాను. ఒక స్పూన్ ఇలా నోట్లో వేసుకున్నారో లేదో హాట్ హాట్ అంట. వీళ్ళు దీనికి ఎలా అయిపోతే మన ఊరగాయ తినిపిస్తే ఇంకుంటాది, వాష్రూమ్ వదలరుగా.